కళ్యాణం కోసం బ్రాహ్మణ అర్చకులు చేసే సేవలు, పూజలు మరవలేనివని ఆర్యవైశ్య సమాజం సభ్యులు అభివర్ణించారు. శుక్రవారం రాత్రి నూతనంగా నియమితమైన బ్రాహ్మణ అర్చక సమాజం అధ్యక్షులు, కార్యదర్శి, కోశాధికారులను ఆర్యవైశ్య సమాజం సభ్యులు సన్మానించి సత్కరించారు. బ్రాహ్మణ అర్చక సమాజం నూతన అధ్యక్షులు పురంధర్చారి, కార్యదర్శులు సుధీర్ పంతులు, కోశాధికారి సుమన్లను సమాజం వారు ప్రత్యేకంగా ఆహ్వానించి సన్మానించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సమాజం అధ్యక్షులు శ్రీనివాస్, కార్యదర్శి వినోద్ కుమార్ మాట్లాడుతూ బ్రాహ్మణ అర్చకులు ఆర్యవైశ్యులకు విడదీయని బంధం లాంటిదని అన్నారు. అన్ని కార్యాలయాలకు దగ్గరుండి అనేక సేవా కార్యక్రమాలు చేస్తారని అభివర్ణించారు. అంతేకాక లోక కళ్యాణం నిర్వహించే హోమాలు, పూజలు కూడా అర్చకుల ద్వారానే సాధ్యమవుతుందన్నారు. అనంతరం నూతనంగా నియమితమైన బ్రాహ్మణ అర్చక సమాజం అధ్యక్షులు పురం చేశాచారి, కార్యదర్శి సుధీర్ సుమన్లు మాట్లాడుతూ తమను ఆదరించి తమ సేవలను గుర్తించిన వీరసేవ సమాజం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. వారికి మాకు విడదీయని బంధముందని, సమాజంలో కూడా ఆర్యవైశ్యులకు మంచి గుర్తింపుందన్నారు. ఈ కార్యక్రమంలో వీరసేవ సమాజం ఉపాధ్యక్షులు ఆకారం శివకుమార్, కోశాధికారి రొంపల్లి సంతోష్ కుమార్, ఉప కార్యదర్శి కొంచెం సంపత్, కార్యవర్గ సభ్యులు పూల వీరన్న, ఆకుల శ్రీకాంత్, కళ్యాణం చంద్రశేఖర్, కల్వ ఉదయ్, తాళ్లపల్లి రఘువిందర్, సల్లా సతీష్, ఉదయ్ కుమార్, గుబ్బ సతీష్, ఆదిత్య తదితరులున్నారు.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన అర్చక బ్రాహ్మణ సమాజానికి నూతనంగా నియమించబడిన అధ్యక్షులు పురంధేశ్వరి గారికి మరియు యువకులు సుధీర్ పంతులు గారికి, అలాగే కార్యదర్శిగా నియమితులైనటువంటి సుధీర్ పంతులు గారికి మరియు యువకులు సాయిబాబు టెంపుల్ అర్చకులు సుమన్ పంతులు గారు కోశాధికారిగా నియమితులైనారు. వీళ్ళందరికీ ఆర్యవైశ్య సంఘం తాండూరు తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, వీళ్ళతో పాటు నియమించబడిన ఉపాధ్యక్షులు మరియు కార్యదర్శులకు మరియు కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఆర్యవైశ్య సంఘం తాండూరు తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు గతంలో కూడా మీరు ఎన్నో సేవలు అందించుకుంటూ హిందూ సమాజానికి ముందుకు సాగుతున్నారు. అలాగే ఇప్పుడు రాబో 3 సంవత్సరాలు మీ పైన బరువు బాధ్యతలతో ఇంకా ఎక్కువ బరువు బాధ్యతలు ఉన్నాయి. మీరు మా సంఘానికి చేసిన సేవలు మరవలేనివి. అలాగే రాబో 3 సంవత్సరాల కాలం కాకుండా ఎల్లప్పుడూ ఆర్యవైశ్య సంఘానికి మీ సంపూర్ణమైన ఆశీర్వాదాలు ఉండాలని మనసారా కోరుకుంటూ, రాబో రోజుల్లో కూడా బ్రాహ్మణ సమాజానికి ఆర్యవైశ్య సంఘం ఎల్లప్పుడూ తోడ్పాటు అందిస్తామని తెలియజేస్తూ, ఈ అవకాశం మీరు ఇక్కడికి వచ్చి సన్మానం గావించినందుకు గాను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై వాసవి, జై శ్రీరామ్.
జై జై వాసవి.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు పురంధర్చారి గారు, అదేవిధంగా సుధీర్ పంతులు గారు మరియు సుమన్ పంతులు గారికి ఈరోజు ఆర్యవైశ్య సంఘం తాండూరు తరపున నూతనంగా అర్చక బ్రాహ్మణ సమాజంకు శ్రీ పెద్దలు వేద బ్రహ్మలు
అర్చక బ్రాహ్మణ పురోహిత సంఘం.
అర్చక బ్రాహ్మణ పురోహిత సంఘానికి అధ్యక్షులుగా శ్రీ పురంధర్చారి గారు నియమించారు. ఒకసారి గట్టిగా వాళ్ళకు అభినందనలు తెలపాలి. అదేవిధంగా కార్యదర్శిగా సుధీర్ పంతులు గారు, అదేవిధంగా కోశాధికారిగా సుమన్ పంతులు గారు, వీళ్ళు ముగ్గురు కూడా 3 సంవత్సరాల కాల పరిమితికి గాను అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారిగా నియమితులైనారు. వీరందరూ కూడా తాండూరు గ్రామ ప్రజలందరికీ కూడా సుపరిచితులే. ఎందుకంటే పంతులు గారు కూడా భక్తులు చాలా మంది వెంకటేశ్వర స్వామి గుడికి వారి భక్తులు ఉంటారు. సుధీర్ పంతులు ఆల్రౌండర్, తాండూరులో ఉన్న ప్రతి ఒక్క భక్తులందరూ కూడా ఆయన కూడా టచ్లో ఉంటారు. ఇక సాయినాథ భక్తుడు సుమన్ పంతులు గారు కూడా చాలా భక్తులు, వారి గుడి కూడా సుపరిచితులే తాండూరుకి అందరికీ కూడా. అయితే ఈ కుర్చీలు వచ్చినాయని కాకుండా చూసే వాళ్ళకు కుర్చీలు వచ్చినాయని అనుకుంటారు, కానీ బాధ్యత ఎంత పెరుగుతుంది అనేది అది అనుభవించేటోళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ఆ బాధ్యతని సక్రమంగా అందరినీ సమతుల్యం చేసుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా మా ఆర్యవైశ్య సంఘంకు వేద బ్రాహ్మణులు అంటే.
నాగేంద్రాయ సకలధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. హరి ఓం, హరి ఓం, హరి ఓం. మా అధ్యక్షుల వారే అన్ని విషయాలు మాట్లాడేశారు, మేము చెప్పేటువంటి ఏమీ లేదు. మొట్టమొదట ఈ బ్రాహ్మణ అర్చక పురోహిత సంఘాన్ని ఏర్పాటు చేయడానికి గల కారణం పండుగల నిర్ణయం. మొట్టమొదట అంటే హిందువుల్లో తిథుల వారీగా రెండు రెండు పండుగలు చేయడం, ఆ విధంగా చేస్తున్నారు అన్న ఉద్దేశంతో మొట్టమొదట స్థాపించడం ఇది ఒకటి. రెండవది, దేవాలయాల్లో అర్చకుల పైన దాడులు జరుగుతున్నాయి, ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా అయ్యాయి అన్నమాట. కాబట్టి దాని గురించి, అదేవిధంగా దేవాలయాల్లో సమస్యలు చాలా ఎదుర్కొంటున్నాం. సమస్యలు అవి బయటికి చెప్పలేనటువంటి సమస్యలు కూడా చాలా ఉన్నాయి. దాని గురించి అర్చక సంఘం ఏర్పాటు. ప్రధానంగా పండుగల నిర్ణయం అంటే అందరూ కూడా హిందువులందరూ కూడా ఒకే రోజు పండుగని చేయాలి అన్న ఉద్దేశంతో మొట్టమొదట. అదేవిధంగా ఆర్యవైశ్య సంఘంలో కూడా అధ్యక్షుల వారు చెప్పినట్టుగా ప్రతి సంవత్సరం కూడా పంచాంగ శ్రవణమే కాదు, సంఘంలో 5 మందిని తీసుకొని, ఎప్పటి నుంచో అనాది కాలం నుంచి వస్తుంది ఇది, 5 మందిని తీసుకొని ప్రత్యేకంగా ఆహ్వానం చేయడం, వారికి సన్మానాలు చేయడం, ఆ సంఘంలో ఉన్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా వారి ద్వారా నిర్వర్తించుకోవడం చేస్తున్నారు. అదే ఆనవాయితీగా నడుస్తుంది. మొట్టమొదటి శాస్త్రంలో.
ప్రదాయ శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. సర్వమంగళమాంగళ్యే శుభే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. మంగళమూర్తే నమః. హరి ఓం, హరి ఓం, హరి ఓం. ఈ రోజున మాకు ఈ తాండూరు ఆర్యవైశ్య సంఘం యొక్క ఆధ్వర్యంలో మాకు సన్మానం చేసినటువంటి అధ్యక్షుల వారికి మరియు కార్యవర్గ సభ్యులకు ప్రత్యేకంగా స్వామివారి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాము. దానికి మేము కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నాము. గత 3 సంవత్సరాలుగా ఈ యొక్క అర్చక పురోహిత సంఘానికి అధ్యక్షులుగా, కార్యదర్శిగా మన చేసినటువంటి మన సుమన్ గారు కూడా, సుధీర్ పంతులు గారు కూడా ఉన్నారు. అయితే ఇంతకన్నా ముందు మాకు అధ్యక్ష కార్యదర్శి పురోహిత సంఘానికి ఎవరూ లేకుండేది. కాళప్ప పంతులు గారు మరియు మహేశ్వర పంతులు గారు దివంగతులైనారు. వారైన తర్వాత ఈ కొన్ని సందర్భాల లోపల ఇది ఎందుకు చేసుకున్నామంటే, పండుగలు నిర్ణయించడానికి ఎవరి పంతులు వారు చెప్పడం వల్ల కొన్ని ఇబ్బందులు జరిగేవి. అలానే మాలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారానికి, పండుగలు నిర్ణయించడానికి అని చెప్పేసి మా యొక్క బ్రాహ్మణ పురోహిత అర్చక సంఘాన్ని గత 3 సంవత్సరాల కింద నిర్ణయించుకున్నాము. కానీ దానిలో కూడా కొన్ని కార్యక్రమాలు మేము చేసినాము. జల సేవ అని పోయిన సంవత్సరం జరిగింది. ఈ సంవత్సరం కూడా మొన్న పెట్టినాము. కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలు కూడా మా మండలం చిన్న సంఘం అయినప్పటికీ చేసుకుంటున్నాము. ముఖ్య ఉద్దేశం దీనికంటే అందరూ హిందువులు కలిసి ఉండాలని చెప్పి, అందరూ కొన్ని పండుగలు అందరూ ఒకే విధంగా చేయాలని చెప్పి నిర్ణయించుటకై ఈ యొక్క సంఘాన్ని మేము చేసుకోవడం జరిగింది. మా అర్చక పురోహితులు కూడా కొన్ని సమస్యలు ఎదుర్కొంటుంటారు ఆలయాల లోపల. దానికి కూడా మేము కొన్ని సమయం వచ్చినప్పుడు వాళ్ళకు సహకారంగా ఉండాలని చెప్పేసి దానికోసం కూడా మేము నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే గత 2 నెలల నుండి మన హిందువులు ఏకమై నదిలో గంగా హారతి కూడా ఏర్పాటు చేసినాం. హిందూ ఉత్సవ వాళ్ళ నుండి వాళ్ళు మాకు కోరారు. మా ఆధ్వర్యం లోపల కూడా గత 2 నెలల ప్రతి పౌర్ణిమకు ఈ కోకట నది.
లక్ష్మీశం మహిష్ఠగ్నవైషదం చతుర్ముఖేర్తనయం శ్రీనివాసం భజేహనిశం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. సభాయ
మొట్టమొదటగా ఈ రోజున ఈ మహత్తరమైనటువంటి ఈ కార్యక్రమానికి నాకు ఇంతటి అవకాశాన్ని కల్పించిన మా గురువు గారైనటువంటి సుధీర్ పంతులు గారికి శిరస వంచి నమస్కారం చేస్తున్నాను. అదేవిధంగా పురంధరాచార్య గారికి కూడా నమస్కారం. చాలా సంతోషకరమైనటువంటి విషయము. మొట్టమొదటిగా మమ్మల్ని బ్రాహ్మణ అర్చక పురోహిత సంఘ కోశాధికారిగా నియమించడం జరిగింది. అయితే వారు ఇచ్చినటువంటి ఈ యొక్క అధికారాన్ని మేము మా శాయశక్తిగా తప్పకుండా బాధ్యతలు ఏకాగ్రతతో మరియు శ్రద్ధతో నిర్వహిస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను వారికి మాటిస్తున్నాను. నా వంతు ఎంత ఉపయోగపడుతుందో అంతవరకు నేను శ్రద్ధగా నిర్వహిస్తాను. అదేవిధంగా ఇంతటి ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఆర్యవైశ్య మరియు సభ్యులందరూ, అధ్యక్షులు, కోశాధికారి మరియు కార్యదర్శులు అందరికీ కూడా మా తరపున స్వామివారి యొక్క రాఘవేంద్ర స్వామి మరియు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆ సాయినాథుని యొక్క సంపూర్ణ ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ కూడా ఉండాలి. ఎల్లప్పుడూ కూడా మీరు ధన ధాన్య వ్యాపారాలతో అభివృద్ధి చెందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చిన్న అవకాశాన్ని ఇచ్చినటువంటి వారందరికీ నమస్కారం అండి. ఓం స్వస్తి.